ఎవరి సుల్తానా?
శత్రువులకు శత్రువు, మనకు పరమమిత్రం. రాయల మీద పగ సాధించడానికి మన రాజ్యంలో ప్రవేశించింది. అన్ని కళలు తెలిసిన అందకత్తి హుజూర్.
చాలా తెలివైన పిల్ల.
కనకరాజ్
హుజూర్,
మన నెత్తురు బొట్టు నేల రాలకుండా విజయనగర రాజ్యం మట్టిలో కలవాలి. ఎలా?
విజయనగర సామ్రాజ్యానికి రాయలే వెన్నెముక. రాయల వారిని తొలగించి వేస్తే కర్ణాటకం రాజులేని రాజ్యమవుతుంది. మీ కోరిక నెరవేరుతుంది.
సహబాష్, ఆ పని నువ్వు చేయగలవా?
ప్రభువులు ఆజ్ఞాపిస్తే చేతగాని పనిలేదు హుజూర్.
సమీపించే మార్గం?
రాయల కొలువులో రామకృష్ణుడని మా బంధువు ఒకడున్నాడు. అతడు రాయల వారికి ఆప్తుడు, ఆంతరంగికుడు. అతన్ని పట్టి రాయల ఏకాంతం కనిపెట్టి తుదముట్టిస్తాను.
మాట నెరవేర్చుకుని మళ్ళీ మా సముఖానికి రావాలి.
జీ హుజూర్.
విజయీభవ మహారాజన్. దక్షిణాపథంలో ఉండే ఆంధ్ర, ద్రవిడ, కన్నడ, తుళు, మలయాళ సారస్వతాలన్నీ శోధించి సంస్కృత వాంగ్మయాన్ని మధించి ఉత్తమ నీతుల్ని ఏర్చి కూర్చి ఈ నీతి కావ్యం రచించాను మహాప్రభు.
అబ్బా,
ఈ గ్రంథం తమ ఆదరం పొంది ప్రచారంలోకి వచ్చిందంటే ఆబాలగోపాలం ఆదర్శ జీవులైపోతారు. సమాజ స్వరూపమే మారిపోతుంది మహాప్రభు.
అయితే తమకు అపరిమితంగా నచ్చిన గ్రంథ భాగాన్ని మచ్చుకు వినిపించండి, విందాం.
పతికి మారాడక పలుమరు నేడవక అలయక మిగుల గయ్యాళిగాక.
అయ్యో చాలు చాలు, గ్రంథమంతా ఇలాగే ఉంటుందా స్వామి?
మీ అభిప్రాయం ఏమిటి రామకృష్ణ కవి?
ఈ నీతులు వింటే ఏ ఆడదైనా మగడితో కాపురం చేస్తుందా మహాప్రభు?
ఎందుకు చేయదు?
ఎలా చేస్తుంది స్వామి? వీరు నేర్పే నీతుల్లో మొదటిది పతికి మారాడక, అంటే మగడు అరచి చచ్చినా బదులు పలకకుండా. పలుమరు నేడ్వక అంటే నియమం తప్పకుండా రోజుకు ఏ 5-6 తూర్లో మాత్రమే ఏడుస్తూ. అలయక అంటే ప్రాణావసరమైన పని వచ్చినా ఒళ్ళు అలయనంత వరకే పని చేస్తూ. మిగుల గయ్యాళిగాక. చిత్తగించండి మహాప్రభు, అంటే భర్తను తన చెప్పు చేతల్లో ఉంచుకునేందుకు అవసరమైనంత వరకే గయ్యాళిగా ఉంటూ. అంటే విని పాటించే ఆడదాన్ని కట్టుకున్న మగడు ఏం సుఖపడతాడు, ఎలా సుఖపడతాడు?
రామకృష్ణయ్య, రామకృష్ణయ్య, రామకృష్ణయ్య!
అయ్యో అయ్యో అని అలా అరుస్తావే, ఉంటే పలకడు.
ఎక్కడికి వెళ్ళాడు?
ఏమో, అన్ని ఊళ్ళో అయినవే.
ఉపదేశి ఊళ్ళో లేడా ఏం?
ఎవరు కొంపదీస్తాడే? మా నాన్న.
మీ నాన్న? నువ్వు మా రాముడు కొడుకువా? ఆరిపుడుగా ఇంతవరకు చెప్పవేరా? భలే దొడ్డవాడివే.
నువ్వు చెడ్డవాడివా?
అచ్చంగా అన్నీ అయ్యే బుద్ధులే. ఆ కోతికి కొడుకువే.
అర్రే మర్చిపోయా, ఉండండి.
కూర్చోండి మావయ్య, కూర్చోండి కూర్చోండి.
కొన్ని మంచి బుద్ధులు ఉన్నాయన్నమాట.
కోతి బుద్ధులు మావయ్య, నువ్వే కదా చెప్పా.
ఏమిట్రా మాధవ, ఎవరది? ఏం చేశా?
నేను ఏం చేయలేదమ్మా మావయ్య, నువ్వే చెప్పు.
వాడేం చేయలేదమ్మా, మామయ్యకేదో కాస్త మర్యాద చేశాడు. చూడమ్మాయి, నువ్వు నన్ను ఎప్పుడు చూడలేదనుకుంటాను. వీడి నాన్న నాకు సాక్షాత్తు ఓ వేలు విడిచిన మేనమామ కొడుకు.
అంటే మీరు కామమ్మ గారి కనకరాజు గారా?
కారు.
కారేమిట్రా, కాబట్టే వెతుక్కుంటూ వచ్చాను.
అయితే కూర్చోండి మావయ్య.
వద్దురా ఎల్లుడా, మరో జన్మకైనా మరిచిపోకుండా చేసావు మర్యాద. అమ్మాయి, మనవాడు ఇప్పుడు తిరిగి వస్తాడు.
ఈ పాటికి రావాల్సిందే అన్నయ్య.
అదిగో నాన్నగారు. అనుకోగానే వస్తే నూరేళ్ళు ఆయుస్ అంటారు, నిజమేనమ్మా?
అవును, ముమ్మాటికి నిజం. నీకు నూరేళ్ళు ఆయుష్రా బావా. అరే అలా చూస్తామే, నేను బావా కామమ్మ గారి కనకాన్ని.
అరే నువ్వట్రా ఎంత పెద్దవాడవైనావు? చిన్నప్పుడు వీడు పీరలే ఉండేవాడు కమలా.
అంటే చిన్నప్పుడు సాయిబుడా కలిశాడా నాన్న?
చచ్చా, అదేమిట్రా?
ఆరి ఉడుకు మూత, ఏళ్ళు వచ్చినా ఏమీ మారలేదన్నమాట. కమలా, చిన్నప్పుడు వీడు ఎంత గడుగ్గా అనుకున్నావు? ఊళ్ళో ఉంటే అన్నీ గిల్లి కజ్జాలే. వాళ్ళమ్మను నానాయాత్ర పెట్టేవాడు. దేశాల మీదకు తెచ్చుకుపోయి ఎందుకో ఇక్కడికి ఊడిపడ్డాడు.
ఎందుకో ఏమిటి, చెట్టంత బావగారు ఉన్నారుగా, చూసిపోదామనే.
అవును బావా, తిరిగినన్నాళ్ళు దేశాల వెంట తిప్పకాయలాగా తిరిగాను. ఏదో నీ దయుంటే రాయలవారి కొలువులో ఉద్యోగం సంపాదించుకుందామని వచ్చాను.
ఊరకరారు మహాత్ములు అన్నారు పెద్దలు. సరే, వంట అయిందా కమలా?
మీదే ఆలస్యం.
పదండి.
ధూర్జటి మహాకవి గారి కాళహస్తి మహత్యంలో భక్తిరసం పలుకు పలుకున తొణికిసలాడుతూ ఉంది.
అందులో ఆశ్చర్యమేముంది? అహోరాత్రాలు సానివాడిలో కాపురమాయ, సరస్సులతో సహవాసమాయ. రక్తి భక్తులు బాగానే కుదురుతాయి.
పండిత మండలికి అభివాదం.
ఇక విద్యా వినోదం సాగించవచ్చు. ధూర్జటి కవి గారు కానివ్వండి.
ఆ కారడవిలో ఏ దిక్కు లేకుండా పడి ఉన్న శివలింగాన్ని తిన్నడు తన పల్లెకు రమ్మని ప్రార్థిస్తూ, తురుకు దూపున గాలిన కొరత నురుకు నురుకు దూపుల బుట్టించు నెరుకవారి ఇరుకు వలి గుబ్బ పాలిండ్లైగురు బోండ్ల సేవకిచ్చెద నీకు విచ్చేయవయ్యా.
ఆహాహా.
తమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేలగల్గెను అతులిత మాధురీ మహిమ. ఆ తెలిసిల్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటల్జుమే.
అంతేనా తాతయ్య?
అవునేమో మనవడా.
నిన్న నిన్న ఆ వరస, ఈవేళ ధూర్జటి గారిని ఈ వరుస. చూస్తూ ఊరుకోవాల్సిందేనా?
ఊరుకుంటామా? వికటకవి నోటికి తాళం వేయిస్తాను చూడండి. గోవిందయ్య, నీతో ఓ చిన్న పనుంది.
చెప్పండి స్వామి, చేసేస్తాను.
రామకృష్ణ వెనకాల వస్తున్నాడు. తడబడకుండా నువ్వు అడిగినట్టే కుంజరయూధము దోమ కుత్తుకదొచ్చన్ అని సమస్యను పూర్చేయమను.
కోచ్ అంతే కదా, అడిగేస్తాను. మీరు అక్కడే కూర్చుని చూస్తుండండి. కవిగారు,
ఏ నాయనా?
కుంజరయోధంబు దోమకుత్తుకదొచ్చాను. ఈ సమస్యను తమరే పూరించాలి.
గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు తవిగొన్నావా లంకెల కొడక? ఎక్కడ కుంజరయూధంబు దోమ కుత్తుకొదొచ్చెన్.
గట్టిగా.
హరిహరి, ఆ దీవెనలన్నీ నాకే గురుస్వామి.
కేవలం మీకే అని ఎందుకు అనుకోవాలి భట్టుమూర్తి గారు, అందులో మాకు భాగం ఉంది.
ఛీ, అప్రాచ్యుడా!
ఈ అవమానాలతో జీవించడం కన్నా మరణించడమే మంచిది.
అవునవును, అది చాలా మంచిది.
చచ్చి ఏం సాధిస్తాం భట్టుమూర్తి? ప్రభువుతో చెప్పి ఈ కోణంకి సంగతి తేలుద్దాం.